నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, jr NTR Kodali నానికి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అలాగే తెలుగుదేశానికి కూడా క్యాంపెయిన్ చేయబోతున్నారు అని కూడా వార్త వస్తుంది. అసలు ఎవరికి సపోర్ట్ చేయబోతున్నారు? అసలు నిజంగానే వస్తున్నారా?
యా, నిన్న నామినేషన్ వేశాడు లాస్ట్ రోజు కాబట్టి నిన్న జగన్ వేశాడు, kodali nani కూడా నిన్న గుడివాడలో వేశాడు. వేసినప్పుడు అక్కడ పెద్ద ఎత్తున ఒక రకంగా గుడివాడ మొత్తం వైసీపీ మయమైపోయింది. జెండాలు, ప్లకార్డులు మొత్తం విపరీతంగా వచ్చారు జనం. అది పెద్ద విశేషం కాదు, ఎందుకంటే కొడాలి నానికి గుడివాడలో చాలా సపోర్ట్ ఉంది. ఆయన తెలుగుదేశం తరఫున 2 సార్లు గెలిచాడు, వైసీపీ తరఫున 2 సార్లు గెలిచాడు, ఫస్ట్ టర్మ్ మినిస్టర్గా కూడా ఆయన ఉన్నారు. కాబట్టి ఆయనకి బ్రహ్మాండమైన పట్టు అయితే ఉంది గుడివాడలో. అయితే నిన్న ఒక విచిత్రమైన విజువల్స్ కనిపించాయి. అదేంటంటే ఎన్టీఆర్, jr NTR ఫ్యాన్స్ పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్నారు. వాళ్ళ దగ్గరంతా ఎన్టీఆర్ అండ్ kodali nani బొమ్మలు పట్టుకున్నారు, జెండాలు పట్టుకున్నారు. వాళ్ళు ఎందుకు అంత పెద్ద ఎత్తున పాల్గొన్నారు? నిజంగా వాళ్ళు ఎన్టీఆర్ అభిమానులేనా, లేకపోతే వైసీపీ వాళ్ళే ఈ డ్రామా చేశారా అనేది కూడా ఇప్పుడు చర్చలోకి వచ్చింది. దీనికి కారణం ఏంటంటే kodali nani జూనియర్ ఎన్టీఆర్ ఎంత ఫ్రెండ్స్ అనేది అందరికీ తెలుసు. అసలు కొడాలి నానికి తెలుగుదేశంలో టికెట్ ఇప్పించింది అప్పట్లో జూనియర్ ఎన్టీఆర్. ఎందుకంటే kodali nani ముందు నుంచి కూడా హరికృష్ణకి అనుచరుడిగా ఉండేవాడు. అట్లా వాళ్ళ ఇంట్లో చిన్నప్పటి నుంచి కూడా ఎన్టీఆర్ చిన్నప్పటి నుంచి కూడా kodali nani ఫ్రెండ్ అనమాట. సో వాళ్ళిద్దరూ చాలా అన్నదమ్ముల్లాగా ఉండడం అలా ఉండేవాడు. అందుకని ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆరే అప్పట్లో చంద్రబాబుని ఇన్ఫ్లుయెన్స్ చేసి తనకి టికెట్ ఇప్పించాడు. సో ఆ రకంగా అప్పటి నుంచి కూడా వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. తర్వాత జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం నుంచి దూరమయ్యాడు, kodali nani కూడా తెలుగుదేశం నుంచి దూరమై వైసీపీలోకి వెళ్ళాడు. అప్పటి నుంచి కూడా వాళ్ళు kodali nani జూనియర్ ఎన్టీఆర్ ఫ్రెండ్స్గానే ఉన్నారు. వాళ్ళకి పెద్ద రాజకీయ వైరుధ్యం కూడా ఏమీ లేదు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ తటస్థంగా ఉన్నాడు. అటు పొలిటికల్గా ఎవరి వైపు కూడా ఓపెన్గా ఆయన ఏది మాట్లాడట్లేదు. బట్ ఆయన తాత సీనియర్ ఎన్టీఆర్తో అనుబంధాన్ని కూడా అలాగే కంటిన్యూ చేస్తున్నాడు. ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు నిన్న ఒక వార్త వచ్చింది. నిన్న కంటే కూడా అంతకుముందు ఒక వారం ముందు ఏమైందంటే వైసీపీకి సపోర్ట్ చేస్తున్నాడు అని అక్కడక్కడ జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు వైసీపీ వాళ్ళు పెట్టారు. దాంతో టీడీపీ వాళ్ళు ఏం చేశారంటే, ఈయన ముంబైలో వెళ్తూ వైట్ షర్ట్ వేసుకొని వెళ్తుంటే అందులో సైకిల్ బొమ్మ ఉందని చెప్పి వీళ్ళు ఒక ఫోటో పెట్టి వీళ్ళు మన రక్తం ఎక్కడికి పోతుంది అని చెప్పి వీళ్ళు పెట్టుకున్నారు. కానీ మళ్ళీ వైసీపీ వాళ్ళు అసలు షర్టు పెట్టారు ఫోటో, ఇది బొమ్మ అనేది వీళ్ళు క్రియేట్ చేసిందని పెట్టారు. ఏదేమైనా బొమ్మ వీళ్ళు పెట్టారా, ఉంటే వీళ్ళు తీసేశారా తెలియదు. కానీ మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ అయితే అన్నిటికీ సైలెంట్గా ఉంటున్నాడు. ముందు నుంచి కూడా తెలుగుదేశానికి ఇబ్బంది పెట్టే విధంగా వాడుకుంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ లోకేష్ పాదయాత్రలంతా కూడా జూనియర్ ఎన్టీఆర్ రావాలి రాజకీయాల్లోకి, కాబోయే సీఎం జూనియర్ ఎన్టీఆర్ ఇలా స్లోగన్స్ ఇవ్వడం, చంద్రబాబు సభలంతా కూడా స్లోగన్స్ ఇవ్వడం, ఇవన్నీ ప్లకార్డులు పట్టుకోవడం, ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఈ కాంటెక్స్లో ఏంటంటే ఇది నిజంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు చేస్తున్నారా, వైసీపీ వాళ్ళు చేస్తున్నారా అనేది తెలియదు కరెక్ట్గా. రెండు కూడా వాస్తవం కావచ్చు. వైసీపీ అభిమానులు చేయొచ్చు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా కొన్ని చోట్ల వైసీపీ వైపే ఉండొచ్చు. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ని వాడుకొని తెలుగుదేశం వదిలేసింది, చంద్రబాబు పక్కన పెట్టాడు లోకేష్ కోసం అన్న అభిప్రాయం జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా ఉంటుంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అందరూ తెలుగుదేశం వైపే ఉండరు కదా, అన్ని పార్టీల్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఉంటారు. ఆ రకంగా కొంతమంది వైసీపీకి కూడా అభిమానులు ఉండే అవకాశం ఉంది. సో ఈవెన్ పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా కొంతమంది నేను 13 సార్లు పవన్ కళ్యాణ్ సినిమా చూస్తాను, ఓటు మాత్రం జగన్కి వేస్తాను అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే హీరో వర్షిప్ వేరు, రాజకీయాలు వేరు. సో ఆ యాంగిల్లో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యి ఉండొచ్చు. నిన్న వచ్చిన kodali nani దీంట్లో కూడా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఎక్కువగా పార్టిసిపేట్ అయ్యే అవకాశం అయితే కొట్టిపారేయలేము. At the same time YCP కూడా ఈ ఎలిమెంట్ను ఉపయోగించుకోవడానికి ముందు నుంచి కూడా ట్రై చేస్తుంది. సో అయితే జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం మాత్రం మెల్లమెల్లగా డిస్ఓన్ చేసుకుంటున్నట్టు కనబడుతుంది. ఎందుకంటే నిజానికి చంద్రబాబు ట్రై చేశాడు జూనియర్ ఎన్టీఆర్ని ఏదో పద్ధతిలో మళ్ళీ ఉపయోగించుకుందామని, కానీ జూనియర్ ఎన్టీఆర్ ఏ రకంగానూ ఇంట్రెస్ట్ చూపించలేదు. చివరికి ఎన్టీ రామారావు శత జయంతి దానికి కూడా పిలిస్తే కూడా జూనియర్ ఎన్టీఆర్ వెళ్ళలేదు. అంటే వెళితే మళ్ళీ మనల్ని ఎక్కడ ఆయన ఉపయోగించుకుంటాడో అనే ఒక భయం జూనియర్ ఎన్టీఆర్లో ఉంది. ఎందుకంటే జాగ్రత్తగా లేకపోతే వీళ్ళు ఉపయోగించుకుంటారు అన్న భయం ఉంది. మధ్యలో అమిత్ షా వెళ్ళాడు, అమిత్ షాతో కలిశాడు జూనియర్ ఎన్టీఆర్. అంటే అమిత్ షా ఆహ్వానిస్తే లంచ్ మీటింగ్ జరిగింది. అప్పుడు ఒక వెర్షన్ ఏంది బయటకు వచ్చిందంటే బీజేపీ ఆంధ్రప్రదేశ్లో కమ్మ కాపు కాంబినేషన్తో ముందుకెళ్లాలని ప్లాన్ చేస్తుంది. అందుకే ఒక పక్క పవన్ కళ్యాణ్ కాపు నాయకుడిగా, ఒక పక్క జూనియర్ ఎన్టీఆర్ని పెట్టుకొని కమ్మ కాపు కాంబినేషన్తో వెళ్తే, ఎందుకంటే చంద్రబాబుకి ఏజ్ అయిపోయింది, నెక్స్ట్ 2029 ఎలక్షన్లకి చంద్రబాబు యాక్టివ్గా ఉండకపోవచ్చు. సో తెలుగుదేశం కొంత వీక్ అవుతుంది కాబట్టి ఆ వ్యాక్యూమ్ని మనం పట్టుకుంటే ఇక్కడ కమ్మ కాపు బలమైన కులాలు, రెడ్డి కమ్మ కాపు మూడు కులాలు బలమైంది. రెడ్డి ఎట్లాగూ జగన్ వైపు ఉంటారు కాబట్టి కమ్మల రిప్రజెంటేటివ్ చంద్రబాబు వీక్ అయినప్పుడు ఆల్టర్నేటివ్గా మనం ఉంటే మన వైపు వస్తారు. అట్లాగే కాపు సెక్షన్ కూడా మనం పెట్టుకోవచ్చు అన్నది బీజేపీ స్ట్రాటజీ. ఎప్పుడు 2029కు. ఎందుకంటే మోడీకి మూడోసారి కాకుండా నాలుగోసారి కూడా తానే పీఎం కావాలనే ఒక కోరిక ఉందని ఈ మధ్య వార్తలు వస్తున్నాయి. అంటే 4 టర్మ్స్ బీజేపీనే ఉండాలి, మోడీనే ఉండాలి అనేది ప్లాన్. అందుకనే బీజేపీ ఇంతకుముందు 75 ఏళ్ల ఏజ్ లిమిట్, అప్పర్ ఏజ్ లిమిట్ని కూడా తొలగించేసింది. అఫీషియల్గా చెప్పలేదు కానీ తొలగించేశారు. ఈ మధ్య ఇప్పుడు ఉన్న ఎలక్షన్లో 75 ఏళ్ళకు పైబడిన వాళ్ళకు కూడా టికెట్లు ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ హేమమాలినికి 76, ఆమెకి టికెట్ ఇచ్చారు. సో అందుకని ఏంటంటే వాళ్ళకున్న ఒక ఇన్స్పిరేషన్ కూడా ఇప్పుడు బైడెను, ట్రంప్ వీళ్ళందరూ 80+. సో వాళ్ళు ఎన్నికల్లో నిలబడంగా లేనిది ఈయనకు కూడా 80+లో నిలబడేదానికి ఏముంటుంది? పైగా ఆయన చాలా యాక్టివ్గా ఉన్నారు Modi, physically very fit, mentally ఇంకా స్ట్రాంగు. కాబట్టి ఆయన ఇంకొక 10 ఏళ్ళు స్ట్రాంగ్గానే ఉండగలిగే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఓవరాల్గా వరల్డ్లో మొత్తంగా కూడా లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అనేది పెరుగుతుంది బాగా. 80, 90లు బాగా పెరిగారు. ఈ మధ్య ఒక ఆర్టికల్ కూడా, సైన్స్ ఆర్టికల్ చూశాను, 80 ఇయర్స్ తర్వాతనే ఓల్డ్ ఏజ్ అని పిలవాలి అనేది కూడా ప్రతిపాదిస్తున్నారు. 80 వరకు ఏంగానే ఉండాలి, 80 తర్వాతనే ఓల్డ్ అనాలి. ఎందుకంటే వరల్డ్ లెవెల్లో 80 గ్రూప్ అనేది బాగా పెరిగింది, ఏజ్ గ్రూప్. ఇండియాలో కూడా 70 వరకు ఎక్స్పెక్టెన్సీ 68 నుంచి 70 వరకు ఉందన్నమాట. సో ఈ కాంటెక్స్ట్లో మనకి ఇంతకుముందులాగా వృద్ధుల్ని పక్కన పెట్టేయాలి అనే అది పోయింది. ఇప్పుడు వృద్ధులు కూడా యాక్టివ్గా ఉంటున్నారు, 60, 70కి కూడా వాళ్ళు బాగా యాక్టివ్గా ఉండగలుగుతున్నారు. ఎందుకంటే ఫుడ్ కావచ్చు, న్యూట్రిషన్ కావచ్చు, మెడికల్ హెల్త్ కేర్ డెవలప్మెంట్ కావచ్చు, వీటన్నిటి రీత్యా పెరుగుతుంది. సో ఈ కాంటెక్స్ట్లో మోడీ ఇంకా ఉండాలి కాబట్టి మోడీ ఏం చేస్తున్నారంటే అన్ని రాష్ట్రాల్లో స్ట్రాటజీలు ప్లాన్ చేస్తున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా వాళ్ళ స్ట్రాటజీ వచ్చి తెలుగుదేశం ప్లేస్లోకి ఇటు జూనియర్ ఎన్టీఆర్ని, అటు పురంధరేశ్వరిని, అందుకనే పురంధేశ్వరిని కూడా తీసుకొచ్చారు. అంటే ఎన్టీఆర్ ఫ్యామిలీ వీళ్ళిద్దరు కాబట్టి వీళ్ళిద్దరిని కానీ మనం ముందు పెట్టుకుంటే మనకు ఉపయోగం. అట్లాగే పవన్ కళ్యాణ్ ఎలాగో కాపులకు సంబంధించి ఉన్నాడు. సో ఈ కాంబినేషన్లో వెళ్దామనేది వాళ్ళకి ప్లాన్. సో రేపు పొద్దున జూనియర్ ఎన్టీఆర్కో పవన్ కళ్యాణ్కో సీఎం పోస్ట్ ఇస్తారు, ఒకరిని కేంద్ర మంత్రి చేయొచ్చు. అలాగా వాళ్ళు ఒక స్ట్రాటజీతో వెళ్ళారు. అయితే చంద్రబాబు ఏమి బీజేపీతో పొత్తు కావాలని ఈయనే ట్రై చేసి వెళ్ళాడు కాబట్టి ఈయనతో ఈసారి పొత్తు పెట్టుకున్నారు. అంత మాత్రాన తెలుగుదేశాన్ని స్ట్రెంగ్తన్ చేయాలనే ఉద్దేశం వాళ్ళకి లేదు, తెలుగుదేశాన్ని వీక్ చేయాలనే ఉద్దేశం ఉంది. ఒకవేళ ఈ ఎన్నికల్లో కానీ స్వీపింగ్ కానీ తెలుగుదేశం వైపు ఉంటే అప్పుడు వాళ్ళ స్ట్రాటజీ మారుతుంది. అప్పుడు జగన్ని తొక్కేయడానికి వాళ్ళు ప్లాన్ చేస్తారు. అది పెద్ద విషయం కాదు, ఎందుకంటే జగన్ మీద 19 సిబిఐ అండ్ ఈడీ కేసులు 19 ఉన్నాయి కాబట్టి ఈజీగా జగన్ని తొక్కేయచ్చు వాళ్ళు. సో ఈ క్రమంలో మన జూనియర్ ఎన్టీఆర్ కూడా వెయిట్ అండ్ వాచ్ లాగా వెయిట్ చేస్తున్నాడు. అంటే రాజకీయ టర్న్లు ఎలా తీసుకోవచ్చు, మనం ఎప్పుడు రంగంలోకి దిగాలి, ఇవన్నీ తను కూడా ఆలోచిస్తూ ఉన్నాడు. తనకేమీ ఏజ్ ఇంకా అయిపోలేదు, ఏజ్ ఉంది. సో అందుకని ఇప్పుడు కేవలం తను ఫిల్మ్ కెరియర్ మీద మాత్రమే దృష్టి పెడుతున్నాడు. కానీ ఆయన ఎట్లా కామ్గా ఉన్నా ఉండకపోయినా రాజకీయాల్లోకి లాక్కుండా ఉండే పరిస్థితి లేదు. అందులో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎవరు ఉపయోగపడినా వాళ్ళు లాగుతుంటారు. ఇప్పుడు చిరంజీవి కూడా నేను రాజకీయాల నుంచి విరమించుకున్నాను అన్నాడు, చిరంజీవిని కూడా వదలట్లేదు. అలాగా జూనియర్ ఎన్టీఆర్ని కూడా ఉపయోగించుకుంటున్నారు.
Okay sir, thank you.